ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనకు చాలామందికి వివాహం కాక ఆడవాళ్ళు మగవాళ్ళు చాలామంది వాళ్ళకు థర్టీ ఫైవ్ ఫార్టీ వచ్చినా కూడా వాళ్ళకు వివాహం జరుగుతలేదు. అయితే ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే చాలా పవర్ఫుల్ రెమెడీస్ అండి. ఈ రెమెడీ అనేది ప్రతి ఒక్కరూ చేయొచ్చు. అయితే ఇది మంచి రెమెడీ అండి. అయితే ప్రతి ఒక్కరూ చేయవచ్చు, దీనికి ఎటువంటి నియమాలు లేవు అండి. అయితే మనం ఏం చేయాలి గురువుగారు, ఎలా చేయాలని చాలామంది నన్ను అడుగుతున్నారు. అయితే ఇది ఏంటంటే ఈ చక్కటి మంచి తంత్రం అనేది ప్రతి ఒక్కరూ చేయవచ్చు. అంటే ఎలా చేయాలి అన్నప్పుడు మనం గుర్తుంచుకోవాలి. అంటే మీరు ఒక రెడ్ మీకు పూజ సామాగ్రికి వెళ్ళినప్పుడు అక్కడ మీరు ఏం చేయాలంటే, ఇది ఎవరికైతే పెళ్ళి జరగడం లేదో వాళ్ళ తన్ వాళ్ళ తల్లి వాళ్ళ వాళ్ళ తండ్రి కావచ్చు, వాళ్ళ అన్న వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు పూజ సామాగ్రికి వెళ్ళి నూట ఎనిమిది పసుపు కొమ్ములు తీసుకొచ్చుకోవాలి. నూట ఎనిమిది పసుపు కొమ్ములు తీసుకొచ్చుకోవాలి. అక్కడ ఒకటి కంకణం అంటే ఇలా దారం ఉంటుందండి. అక్కడ మీరు అడుగుతే ఇస్తారు, టెన్ ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. ఆ దారం తీసుకొని వచ్చి మీరు నూట ఎనిమిది పసుపు కొమ్ములను ఒక్కొక్కటి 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 step by step step by step మీరు మాల తయారు చేయాలండి. ఇలా ఇలా మాల తయారు చేసిన దాని తర్వాత మీరు ఏం చేయాలనంటే ఆ మాల ఏ రోజు చేయాలి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు మాల పసుపు కొమ్ముల మాల అనేది నూట ఎనిమిది పసుపు కొమ్ముల మాల కావాలి. అయితే ఇప్పుడు మనం ఏ రోజు చేయాలి, ఎలా చేయాలి అనేది మనం బుధవారం రోజు ఈ మాల అనేది తయారు చేయాలి. బుధవారం రోజు మనం తయారు చేసుకొని మీరు గణపతి గుడికి వెళ్ళి గణపతి మనకు గణపతి టెంపుల్ కావచ్చు, లేదా మనకు ముందు గణపతి ఉంటాడు, గణపతి కాడ కావచ్చు, మనం ఈ మాలను మనం అనేది వేయాలి, గణపతికి మెడలో వేయాలి. వేసే ముందు మన పేరు మన గోత్రం చెప్పుకోవాలి. మన పేరు గోత్రం చెప్పుకొని మన సంకల్పం చెప్పుకోవాలి. ఈ మూడు గుర్తుంచుకోండి. ఎవరైతే పెళ్ళి అవుతలేదో, వివాహం అయితలేదో వాళ్ళే చేయాలి. ఇది ఎవరు చేయాలి? అమ్మాయికి వివాహం అయితే లేదంటే అమ్మాయి చేయాలి, అబ్బాయికి వివాహం అయితే లేదంటే అబ్బాయి చేయాలి. ఈ మాల మాత్రం మీ తల్లి గారు కావచ్చు, మీ తండ్రి కావచ్చు, మీ అక్క కావచ్చు, మీ చెల్లె కావచ్చు, తయారు చేయవచ్చు, తప్పేం లేదు. దీంట్లో ఎటువంటి దోషాలు అనేది ఏం లేదు. ఇది తయారు చేయడానికి ఎవరైనా తయారు చేయొచ్చు. తయారు చేసిన మాల అనేది నూట ఎనిమిది మాల, పశువు బొమ్మల మాల అనేది నూట ఎనిమిది కరెక్ట్గా కూర్చి మాల తయారు చేసిన మాలను మీరు గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి అక్కడ మీ పేరు, మీ గోత్రం, మీ సంకల్పం అంటే సంకల్పం అంటే వివాహం అయితలే అని ఈ మూడు చెప్పుకొని మీరు గణపతికి మాల వేయండి. మాల వేసి దండం పెట్టుకొని మీరు ఇలా మీరు ఏడు వారాలు చేయండి, ఏడు బుధవారాలు చేయండి. ఈలోపు మీకు మంచి వివాహం, మీకు అమ్మాయికి అయితే వరుడు వస్తాడు, మంచి వరుడు వస్తాడు, అబ్బాయికి అయితే మంచి అమ్మాయి వస్తుంది, మీకు తొందరగా వివాహం జరుగుతుంది. మీకు నమ్మకం ఉన్న వాళ్ళు ఇలా చేసి చూడండి. నా వీడియో నచ్చితే మీ బంధువులకు, మీ శ్రేయాభిలాషులకు మీరు షేర్ చేయండి. మంచి వీడియో అండి, షేర్ చేయండి. మీకు జ్యోతిష్యం జాతకం ఏమైనా చూడాలనుకున్నప్పుడు స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, నా అడ్రస్ ఇస్తానండి. వచ్చి కలవండి, మీ జాతకాలు చూపించుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలు.